Welcome to TechChaitu. Central government ఆంధ్రప్రదేశ్లో ఉన్న Kakinada ని అన్నవరంని కలుపుతూ కొత్త 4 lane access controlled highway నిర్మాణం కోసము తాజాగా టెండర్లను పిలిచింది. మనం ఈ వీడియోలో ఆ హైవేకి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము.
Kakinada జిల్లాలో ఉన్న Kakinada ని అన్నవరంని కలుపుతూ కొత్తగా 4 లేన్ రోడ్ని నిర్మించబోతున్నారు. దానికి సంబంధించి కొద్ది రోజుల క్రితమే National Highway Authorities of India వాళ్ళు టెండర్లను కూడా పిలిచారు. ఈ Kakinada Annavaram మధ్య నిర్మించబోయే 4 lane road national highway 516F కిందకి వస్తుంది. Kakinada Annavaram మధ్య ఈ రోడ్డు పొడవు వచ్చేసి 40 కిలోమీటర్లు ఉంటుంది.
1000 కోట్ల అంచనా వ్యయంతో ఈ రోడ్డుని నిర్మించబోతున్నారు.
ఈ రోడ్డు యాక్చువల్గా Kakinada లో ఉన్న వాకలపూడి లైట్ హౌస్ జంక్షన్ దగ్గర మొదలవుతుంది. Annavaram దగ్గర నేషనల్ హైవే 16 బైపాస్ దగ్గర ఎండ్ అయిపోతుంది. ఈ 4 లేన్ రోడ్ని నిర్మించడానికి కారణం వచ్చేసి నేషనల్ హైవే 16తో Kakinada పోర్ట్ని అనుసంధానం చేయడం కోసమే ఈ 4 లేన్ రోడ్ని నిర్మిస్తున్నారు. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే Kakinada నుండి వైజాగ్ వైపు వెళ్లే వాహనాలకి కొంత ప్రయాణ సమయము తగ్గుతుంది. ఇది Kakinada, ఇది Annavaram, ఈ రెండింటిని కలుపుతూనే 4 లేన్ రోడ్ని నిర్మిస్తున్నారు. ఇది నేషనల్ హైవే 516F కిందకి వస్తుంది. ఈ కొత్తగా రాబోయే 4 లేన్ రోడ్డు వాకలపూడి జంక్షన్ దగ్గర మొదలవుతుంది. ఇక్కడ మొదలయ్యి ఇలా వెళ్తుంది. నేమం, తమ్మవరం గ్రామాల మధ్యగా వెళ్తుంది. కొమరగిరి, అమీనాబాద, అమరవల్లి, ఎండపల్లి అంటే ఈ ఊర్లకు చెందిన గ్రామాలు లేదా స్థలాల గుండా వెళ్తుంది. మూలపేట, పొన్నాడ, పెరుమాళ్లపురం, సో ఇక్కడ వరకు ఇలా బీచ్ వెంట వెళ్తుంది. సో ఆ తర్వాత ఇలా పైకి వెళ్తుంది. ఇలా పైకి ఈ కొత్తపల్లి, చిన్నాయపాలెం గ్రామాలకు చెందిన పొలాలు స్థలాల గుండా వెళ్ళి Annavaram నేషనల్ హైవే 16 బైపాస్లో ఇక్కడ కలుస్తుంది. సో దీనికి సంబంధించిన అఫీషియల్ ప్లాన్ కూడా మీకు చూపిస్తాను. సో ఇది గవర్నమెంట్ తయారు చేసిన ప్లాన్ అలైన్మెంట్. ఇదిగోండి ఇక్కడ మొదలవుతుంది. ఇదిగో లైట్ హౌస్ అని ఇక్కడ రాసింది. సో ఇక్కడ మొదలయ్యి ఇలా వెళ్తుంది. రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదే ఆ రోడ్డు వెళ్ళే రూట్. ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి తర్వాత ఇలా వెళ్ళి ఇదిగోండి ఇక్కడ Annavaram అని రాసింది కదా. సో ఇది ఈ రెడ్ కలర్ లైన్. సో నేను ఈ ఫొటోస్ని ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఇంకో మ్యాప్, అఫీషియల్ మ్యాప్. సో ఇదిగోండి ఇక్కడ మొదలైంది, ఇది Kakinada. సో ఇదిగోండి ఇలా వెళ్తుంది, బ్లూ కలర్ లైన్ ఇక్కడ. సో ఇది ఇక్కడ వరకు ఒక పార్ట్, మిగతా పార్ట్ ఇంకో మ్యాప్లో ఉంది. ఇదిగోండి ఇది, సో బ్లూ కలర్ లైన్. ఇదిగోండి ఇక్కడ ఇది బైపాస్, NH 16 bypass. So ఇక్కడ ఎండ్ అయిపోతుంది. 40 కిలోమీటర్స్ పొడవు ఉంటుంది.